కర్నూలు మండలం గార్గేయపురం చెరువులో మూడు శవాలు తేలియాడుతూ లభ్యమయ్యాయి. కర్నూలు నగరంలోని నగరవనం చెరువులో రెండు మృతదేహాలు ఒడ్డుకు వచ్చాయి. ఆదివారం ఉదయం స్థానికులు గుర్తించారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్నారు. మృతదేహాలు మహిళలకు చెందినవా లేక హిజ్రాలకు చెందినవా అని పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే ఎవరైనా చంపి అందులో వేశారా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
జోసా పైకి లేపాల బాగా.
ఆయన ఆయన పెద్ద ఆయన వైపు ఉండాలి, పెద్ద ఆయన వైపు. అవతల చేయి కింద.
ఉదయాన్నే మన గార్గేయపురం తలారి చిన్నన్న ఇక్కడ గార్గేయపురం చెరువులో రెండు మహిళల మృతదేహాలు తేలుతూ ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా మేము ఇక్కడికి రచ్చపై మేము పోలీస్ సిబ్బంది వచ్చాము. అలాగే రెవెన్యూ ఆఫీసర్స్ అయినటువంటి తలారులను కూడా పిలుచుకుని ఆ మృతదేహాలు రెండు మేము వచ్చేటప్పటికి నీళ్ళలో బోర్లా పడి తేలుతూ ఉన్నాయి. వాటిని బయటికి తీయించడం అనేటువంటి జరిగింది. అయితే ఎక్కడ వాళ్ళకి సంబంధించి మనకి ఎక్స్టర్నల్గా ఇప్పుడు చూసుకున్నంత వరకు ఏమి ఇంజరీస్ అనేటువంటిది ఎక్కడ ఏమి లేదు. అది ప్రమాదవశాత్తు సూసైడ్ అనేటువంటిది మళ్ళీ ఇంకా తేలాల్సి ఉంది. ఇంకా చుట్టుపక్కల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వచ్చారు. దాదాపు సరౌండింగ్ విలేజెస్కి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యుండకపోవచ్చు అని చెప్తూ ఉన్నారు. దీనికి యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం లుకౌట్ నోటీస్ గ్రూప్లో, వాట్సాప్లో కావచ్చు, లేదా టీవీల్లో ప్రెస్ మీట్ కావచ్చు, అంతలెక్కలో కూడా ఇచ్చేసి.